కొన్ని సంతోషాలు, కొన్ని కన్నీళ్లు, ఒక్కొక్కరిది ఒక్కొక్క అనుభవం. అటువంటి ఆనందాలను, విషాదాలను లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారి మీల్స్ ఆన్ వీల్స్ అనే ఒకే వేదికపై పంచుకుంటూ ఆకలితో ఉన్నవారి కడుపు నింపుతూ సేవలోనే తమ సంతృప్తిని వెతుక్కుంటున్నారు కొందరు. ఇందులో భాగంగానే మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా సింగపూర్లో ఉంటున్న హరిత, సునీల్ పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు లయన్స్ క్లబ్ సిజేఎస్ఎస్ దివ్యాంగ నుండి పోగుల సైదులు మూడవ జ్ఞాపకార్థం భార్య సునీత, కూతుర్లు, కోడలు, మిగతా కుటుంబ సభ్యులు మరియు గుడిపాటి బసంత్ పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు గుడిపాటి నవీన్, క్రాంతిల దాతృత్వంతో నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సుమారు రెండు వందల మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, గారెలు పంపిణీ చేశారు. Lions Club district joint secretary Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో lion leaders Enagandla Lingaiah, B M Naidu, Kola Saidulu Mudiraj, Echuri Murahari Bhagyalakshmi దంపతులు, సింగి రాంబాబు, గట్టు వెంకటేశ్వర్లు, వాలంటీర్లు రఫీ, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సింగపూర్ నుంచి హరిత పుట్టినరోజు సందర్భంగా ఇచ్చారు. అలాగే ఇవాళ ఫాదర్స్ డే, మరి దాంట్లో భాగంగా ఈరోజు
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star burn tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Line సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్సేరా, భుజం తట్టినది లైన్సేరా. నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్సేరా, నడుము కట్టినది లైన్సేరా. రక్తదానమను దివ్య శక్తికై భుజము తట్టినది లైన్సేరా, నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్సేరా. వికలాంగులను వెన్ను తట్టుటే, వికలాంగులను వెన్ను తట్టుటే విధానమన్నది లైన్సేరా. లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా, లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా. ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్సేరా, ప్రజల పక్షము లైన్సేరా. యథార్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్సేరా, ఊరడించునది లైన్సేరా. ప్రకృతి పీడ
ఐదు వందల ఎనభై తొమ్మిదవ రోజుకు చేరింది. ఇవాళ ఎల్సీ మిర్యాలగూడ నుంచి హరిత పుట్టినరోజు సందర్భంగా సింగపూర్ నుండి స్పాన్సర్ రావడం జరిగింది. మరి అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ చైతన్య జనసేవా సంఘం దివ్యాంగ అనే క్లబ్ మేము ఏర్పాటు చేయడం జరిగింది. లయనిజంలో నాలుగు సంవత్సరాలు కాగానే ఒక క్లబ్ ఏర్పాటు చేయడం, దాని తర్వాత దానికి నేను చార్టర్ ప్రెసిడెంట్ కావడం, యాభై ఎనిమిది మంది రావడం, దాంట్లో భాగంగా ఇవాళ ఇద్దరు స్పాన్సర్ తీసుకురావడం జరిగింది. సింగు రాంబాబు గారు వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ని గుడిపాటి నవీన్ వాళ్ళ అబ్బాయి బసంత్ పుట్టినరోజు సందర్భంగా సింగు రాంబాబు గారు తీసుకురావడం జరిగింది. వారికి ఈ వేదిక ద్వారా శుభాకాంక్షలు, మరి అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా బసంత్కు పుట్టినరోజులు ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని చెప్పేసి బసంతును కోరడం అయింది. అదేవిధంగా ఇంకా మూడవ జ్ఞాపకార్థము గట్టు వెంకటేశ్వర గారు తీసుకురావడం జరిగింది. గట్టు వెంకటేశ్వర గారు ఇది ఇట్లాంటి కార్యక్రమంలో కూడా అద్భుతంగా స్పందిస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. సిజేఎస్ఎస్ దివ్యాంగలో మంచిగా పనిచేసే వాళ్ళల్లో గట్టు వెంకటేశ్వర గారు, శంకర్ నాయక్ గారు, మరి అదేవిధంగా రాంబాబు గారు, శంకర్ రెడ్డి గారు, ఈ విధంగా అందరూ చేస్తూ ఉన్నారు. యాభై ఎనిమిది మందిలో వీళ్ళందరూ ఆదర్శంగా ఉన్నారు.
మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్ నందు ఈరోజు ఐదు వందల ఎనభై తొమ్మిది రోజుల నుంచి దిగ్విజయంగా పండగ వాతావరణంలో ఈ ఈ యొక్క దాతల సహాయ సహకారాలతోటి
చెప్పి ఒక మాట చెప్పి మెయిన్ క్లబ్ నుంచి ఒకరు ఉండాలి కదా.
కెప్టెన్
ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు హరిత సునీల్ వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా యూఎస్ఏ నుంచి వాళ్ళు ఇవ్వడం, మరియు అట్లాగే మా దివ్యాంగ క్లబ్ నుండి కూడా ఈ పోగుల సైదులు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులందరూ ఇక్కడికి వారి దాతృత్వం వహించడం జరిగింది.
ఇద్దరు. బేబీ, ఒకటి నీరా, ఆమె ఒకటి ఒకటి ఈరా.
అలాగే మా గారైన గుడిపాటి నవీను వాళ్ళ బాబు పుట్టినరోజు సందర్భంగా కూడా ఇక్కడ దాతృత్వం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సైదులు ఆత్మశాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను.
ఈరోజు ఐదు వందల ఎనభై తొమ్మిది రోజుల నుంచి మరి ప్రభుత్వ ఆసుపత్రిలో మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం ఉచితంగా ఉదయం పూట టంచనగా ఎనిమిది గంటలకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రోజున తొమ్మిది సింగపూర్ నుంచి మెయిన్ క్లబ్ సింగపూర్ నుంచి ఇవ్వడం జరిగింది. పుట్టినరోజు సందర్భంలో ఈ రోజున హరిత సునీల్ పుట్టినరోజు సందర్భంలో ఇవ్వడం జరిగింది. వాళ్ళకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంతేకాకుండా దివ్యాంగ నుంచి కూడా దూసుకొస్తున్నారు, దాతలను కూడా బాగా తీసుకొస్తున్నారు, వాళ్ళకు అభినందనలు తెలియజేస్తూ ఈ రోజున అంతేకాకుండా మరి గుడిపాటి బాసంత్ పుట్టినరోజు సందర్భంగా సందర్భంగా ఆయన వాళ్ళ తండ్రి గారు ఇవ్వడం జరిగింది, గుడిపాటి నవీన్ నవీన్. అయితే ఈ విధంగా గతంలో కూడా ఇచ్చారు, ఇక ముందు కూడా ఇస్తూ ఉన్నారు. వాళ్ళ దాతృ దాతృత్వానికి హృదయపూర్వక అభినందనలు.
మిర్యాలగూడ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయం పూట పేషెంట్లు తాలూకా అటెండర్లకి అల్పాహారం జరుగుతుంది. బాధాకర విషయం ఏంటంటే, కరోనా టైంలో మా మంచి మిత్రుడు అయ్యప్ప స్వామి మాలేసి ఎన్నో కార్యక్రమాల్లో మరి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకొని ఎందరికో ఎన్నో రకాలుగా సేవ చేసిన పోగుల సైదులు గారు మరి కరోనా టైంలో మమ్మల్ని అందరినీ వదిలిపెట్టి, ఆ కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళటం చాలా బాధాకరం.
మంచిది కావాలండి నాయనకి కార్లు ఉన్నాయి, తెచ్చుకో. తెల్ల కార్లు పదమూడు ఇరవై మూడు ఆ సైడ్ ఉంటుంది, లేదా డిక్కీలో కూడా ఉంటాయి బాటిల్.
భగవంతుడు సహాయ సహకారాలు అందించుకుంటూ ఆ కుటుంబానికి మరి మనందరం కూడా మా మన బాధ్యతగా మన చేదోడు ఆదోడు అందించుకుంటూ ఏ అవసరం వచ్చినా కానీ, అమ్మ నేను ఇక్కడి నుంచి చెప్తున్నామ్మా, ఏ అవసరం వచ్చినా కానీ నా నెంబర్ మీ దగ్గర ఉంది, నా ఫోన్ కాంటాక్ట్ చేయండి. నా ద్వారాగా మా లయన్స్ క్లబ్లో కానివ్వండి, మా ఫ్రెండ్స్ కానివ్వండి, అయ్యప్ప స్వామి మాలేశ్వరులు అందరూ కూడా సైదులు గారు చాలా ప్రాణమిత్రులు. మరి ఆయన ఎక్కడున్నా కానీ ఆయన ఆత్మ శాంతించాలి. మా హెల్ప్ ఎప్పుడు కూడా మీకు చేస్తామని చెప్పేసి కూడా ఇక్కడ చెప్తున్నాం.
ముందుగా ధన్యవాదాలు లయన్స్ క్లబ్ అందరికీ. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేయాలని. ఈరోజు పోగుల సైదులు గారు మా బావగారు, వారు లేని లోటు మాకు.
ఈరోజే మా డాడీ చనిపోవడం అనేది చాలా బాధ అనిపిస్తుంది. అలాంటి ఫాదర్ అనేది అందరూకి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మా డాడీ అంత ఓపిక, ఆయన ప్రేమ అదంతా ఎవ్వరూ ఇవ్వలేరు. నా జీవితం మొత్తంలో ఎవ్వరూ ఇవ్వలేరు. నా పేరు తలవకుండా ఉన్న రోజైతే లేదు ఆయన. అలాంటి ఫాదర్ని నేను ఇవాళ మిస్ అవుతున్నా.
ఆయన ఎక్కడున్నా ఆత్మ శాంతించాలని నేను కోరుకుంటున్నా. Happy Father's Day daddy. అందరు ఫాదర్స్ హ్యాపీ ఫాదర్స్ డే. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ జాగ్రత్తగా ఉండాలి. మా నాన్న చేసిన తప్పైతే ఎవ్వరు చేయొద్దు, అన్నీ ఆయనకే తెలుసు అని కొంచెం లేట్ చేశారు. ఆయన హెల్త్ మీద పడ్డది. కానీ ఎవరైనా అలా చేయకుండా హాస్పిటల్స్కి వెళ్ళి కొంచెం జాగ్రత్తగా ఉంటేనే పిల్లలకి భవిష్యత్తు అనేది ఉంటుంది. మీకే అన్నీ తెలుసు అని చెప్పి వదిలేసి ఉంటే ఇవాళ పిల్లలకి ఎవరు లేనిది తెలుస్తుంది. ఇవాళ అందరూ చూసి మనిషి బాగానే ఉన్నారని అనుకుంటున్నారు, కానీ వాళ్ళ లోపల పెయిన్ ఎంత ఉందనేది మాకు మాత్రమే తెలుసు. పైకి ఎవరైనా బాగానే ఉంటారు, కానీ మనం ఎలా ఉన్నాం అనేది మనకి మాత్రమే తెలుసు. అందరూ పైన చూసి నమ్మకండి, లోపల వాళ్ళ బాధ ఏంది, వాళ్ళ నాన్న లేనప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది వాళ్ళకి మాత్రమే తెలుసు. ప్లీజ్ దయచేసి అందరూ ఒకరికొకరు సపోర్ట్ చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. అంకుల్, మీరు ఇలాంటి కార్యక్రమాలు చేయడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ ఇలా సపోర్ట్గా నిలబడి ఇంకెన్నో చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Happy Father's Day uncle.
పిల్లల జీవితమే, పిల్లల లైఫ్, పిల్లల స్టడీ మనకు లోకం అనుకుంటాం మనం పేరెంట్స్. అయితే మనలో ఉన్న ప్రాబ్లం ఏదైతే ఉందో అది ఏ బ్లడ్ టెస్టుల్లో ఎక్కడో ఏదో తెలియదు. మనకున్న మనోవేదన నిన్న నిన్న చూసినట్టయితే నార్మల్ షుగర్ వచ్చేసింది. ఎనభై ఎనిమిది నూట ఇరవై ఆరు అంటే నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ ఆశ్చర్యపడింది, ఎక్కడ కూడా రాలా. అట్లని సంతోషపడడానికి లేదు ఇప్పటికిప్పుడు. సరే, మన అమ్మాయి చెప్పినట్టుగా, కూతురు చెప్పినట్టుగా ఫాదర్స్ డే ఇది అందరు చేసుకోదగ్గదే, కానీ మరి లేని లోటు ఎవరు తీర్చలేము. నిజంగా కూడా ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో ఆమె సూచనలు మనకు అర్థమవుతుంది. ప్లీజ్ మీరు మీ హెల్త్ని కాపాడుకోండి.
కాపాడుకోండి.
అది ఏదైతే సూచన ఉందో శ్లోకం కాదు, అది బాధ.
మేము ఇంత పెద్దగైనా మేము ఇంత బాధపడుతున్నాం, ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది బాధపడుతున్నారు.
మరి.
ఒక తల్లి అనేది నెట్టుక రావడం అనేది చాలా కష్టం, కానీ మా కోసం తను బతుకుంటుంది ఇవాళ. మా కోసం అలా ఎంతో మంది అందరూ అర్థం చేసుకొని, తల్లిదండ్రులు అర్థం చేసుకొని పిల్లల కోసం చూసుకోండి. మీరు తప్ప ఎవ్వరు ఉండరు. ఇవాళ ఒక్కరోజు ఉంటారు, రేపటి నాడు ఎవ్వరు ఉండరు. అమ్మ నాన్న ఉంటేనే వాళ్ళకంటూ ఒక జీవితం ఉంటుంది. ఒకళ్ళు వచ్చి పెట్టే వాళ్ళు ఉండరు, ఒకళ్ళు వచ్చి తినండి అని అడిగేటోళ్ళు ఉండరు. ఏమైనా అయిందంటే అమ్మ ఫస్ట్ ఉంటుంది, నాన్న ఫస్ట్ ఉంటారు, అంతే. వాళ్ళే జీవితం అనేది. అమ్మ అమ్మ అని పిలుస్తారు. మా మామయ్య నాకు నాన్న లెక్క నిలబడ్డాడు. ఇప్పుడు అందరూ నిలబడాలి మాతో పాటు. మేము ఎప్పుడైనా ఇక్కడ కనిపించినా కూడా పలకరించినా చాలు, మాకు ఎక్కువ అవసరం లేదు. బాగున్నావు అమ్మ అంటే అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు.
ఎన్నో కష్టాలు, ఎన్నో సుఖాలు అన్నీ ఆయనతోటే. నాకు ఒక బిజినెస్ అనేది ఎక్కడికి పోయినా బతకాలి ఒక ఆడ మనిషి అనేది ఆలోచన లేకుండా నాకు బిజినెస్ అనేది చూపించిండు. ఈరోజు నాకు ఆయన లేడనే లోటు లేదు. కాకపోతే ఏంటంటే కనపడట్లేడు, కానీ నాలో ఆయన ఉన్నాడు, నాలో ఉన్నాడు. జీవితంలో ఎప్పుడు ఒక అడుగు ముందుకు పో, నువ్వు వెనక్కి రాకు అనే ఆలోచన నాలో తెప్పించిండు. ఇవాళ ఆయన ఇచ్చిన ధైర్యం నాకు, నేను ముందుకు పోతున్నా. ఏ రోజైనా సరే, ఏ విషయంలో అయినా నా మాటకు అనేది ఎదురనేది లేదు. అందరికి ఒకరికొకరు అండర్స్టాండింగ్గా మేము బతుకున్నాం. ఇప్పుడు కూడా బతకాలనుకున్నాం, కానీ ఆ దేవుడు మమ్మల్ని ఓర్వలేదు. ఈరోజు మా పెళ్లి రోజు, మా స- పెద్ద గిఫ్ట్. ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు ఇది.
అలాంటి ఫాదర్ దొరకడం నిజంగా మీరు మీరు కూడా చేసుకున్న అదృష్టం అది. మీకు అలాంటి ఫాదర్ అంటే మాకు నిజంగా ఏది కావాలన్నా మాకంటే ముందు ఒక స్టెప్ ఆయన ఆలోచిస్తాడు. ఎక్కడికి వెళ్ళాలన్నా మేమైతే ఇంతవరకు ఒక్కళ్ళం వెళ్ళలేదు. మాకు ఎప్పుడైనా బ్యాక్ బోన్లో ఆయనే ఉన్నాడు. మీకు కూడా అందరికి అలాంటి ఫాదర్ దొరకాలని కోరుకుంటున్నాం. Happy Father's Day. Thank you.